ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ ఫేమ్ నిరంజన్ గారు, debjani గారికి సంబంధించిన ప్రతిరోజు కూడా ప్రపోజ్ డే, తర్వాత హగ్ డే, టెడ్డీ డే, ఇలా ప్రతిరోజు తమకు సంబంధించిన ఫొటోస్ను తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ వచ్చారు ఫ్యాన్స్ అయితే. అయితే నిన్న కిస్ డే సందర్భంగా సరదాగా వాళ్ళవే ఎన్నెన్నో జన్మల బంధం అండ్ సత్యభామ సీరియల్లో ఉన్నటువంటి కొన్ని సీన్స్ని ఎడిట్ చేస్తూ వాళ్ళిద్దరు కిస్ డే అన్నట్లు, అంటే ఫ్లయింగ్ కిస్లు ఇద్దరు ఇస్తున్నట్లుగా ఉన్నటువంటి కొన్ని పిక్స్ని పెడుతూ happy kiss day Satya Krish and Veda Yash అంటూ వాళ్ళకి సంబంధించిన కొన్ని పిక్స్ని తమ సోషల్ మీడియా అకౌంట్స్లో ఫ్యాన్స్ పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు నిరంజన్ సార్ మరొక ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. ఏంటి అంటే హాట్స్టార్ ఇంతకుముందు డిస్నీ హాట్స్టార్గా ఉంది, ఇప్పుడు జియో హాట్స్టార్గా మారిందంటూ, మరింత ఎంటర్టైన్మెంట్ కోసం మీ యాప్ని అప్డేట్ చేసుకోండి అంటూ దానికి సంబంధించిన విషయాన్ని తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది స్టార్మా. దానికి సంబంధించిన పిక్స్ని కూడా నేను ఇక్కడ పెడుతున్నాను. సో ఎప్పటి నుంచి డిస్నీ హాట్స్టార్ కాకుండా జియో హాట్స్టార్గా హాట్స్టార్ మారిపోవడం జరిగింది. మరింత ఎంటర్టైన్మెంట్ కోసం యాప్ అప్డేట్ చేసుకుంటూ ఉండండి అంటూ వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.